ఇలా చికెన్ రోస్ట్ విత్ గ్రేవీ ఇస్తారు. ఈ మూడు కర్రీల కంటే ఫిష్ పులుసు నాకు చాలా బాగా నచ్చింది. ఒక్కొక్కటి ముప్పై రూపాయలు అంట. హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి లాస్ట్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, హైదరాబాద్ వెళ్లే దారిలో విజయవాడలో ఆగుతానని చెప్పి ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడు హైదరాబాద్ అయితే స్టార్ట్ అవుతున్నాను. నాతో పాటు హైదరాబాద్ కి ఫుడ్ కెప్టెన్ కూడా హైదరాబాద్ వస్తానని చెప్పాడు. అందుకని చెప్పేసి మార్నింగ్ బయలుదేరకుండా మధ్యాహ్నం అయితే స్టార్ట్ అవుతున్నాను. అండ్ వెళ్లే ముందు విజయవాడలో ఏదైనా మంచిగా లంచ్ చేసి వెళ్దామని చెప్పేసి మనోడికి ఫోన్ చేశాను. సో మనోడిని పిక్ చేసేసుకొని మంచిగా లంచ్ చేసి హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోదాం. సో ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. బాబోయ్ బయట ఎండ చూస్తుంటే భయం వేస్తుంది, అందులోని ట్రాఫిక్. అలా విజయవాడలోని ఎంత వేడి ఉందంటే, అంటే నార్మల్ గా ఎండకి విజయవాడ గుంటూరుకి మనం పేరు పెట్టలేము, అంత ఎక్కువ ఉంటది. అండ్ బయట సెగలు ఎలా ఉన్నాయంటే కార్లో కూర్చొని ఏసీ ఆన్ చేసుకున్నా సరే ఆ వేడి సెగ వేడి గాలి మొహం మీద తెలుస్తుంది. అసలు బయట ఉంటే ఇంకా తందూరి రోటీయే మనం. ఈ నెలలోనే ఎలా ఉందంటే నెక్స్ట్ నెల ఆ నెక్స్ట్ నెల ఎలా ఉంటదో ఏంటో భయంకరంగా భయం వేస్తుంది నాకు. మొహం మీద గాలి తగులుతుంటే ఎయిర్ ఫ్రైయర్ లో పెడితే చికెన్ ఎలాగా రోస్ట్ అయిపోద్దో అలాగ అయిపోతుంది మొహం. అది సంగతి. అనుకున్నా మనోడు లేట్ చేసేస్తాడని చెప్పి ఇంకా రెడీ అవుతున్నాడంట. నాకేమో ఆకలేసేస్తుంది, అందుకని చెప్పి వచ్చే దారిలోనే ఒక వెజ్ బేకరీ లాస్ట్ టైం మనం ట్రై చేసాం కదా, దగ్గర నాకు సమోసాలు బాగా నచ్చితే ఈ బిస్కెట్లు కూడా తీసుకున్నాను. ఆనియన్ సమోసా అన్నమాట. చూడండి పెద్ద సైజ్ లో భలే ఉంది, ఒకసారి టేస్ట్ చేద్దాం. భలే ఉంది. మనోడు వచ్చేలోపు ఈ రెండు సమోసాలు తినేసి లంచ్కి వెళ్ళిపోదాం. గైస్ ఫైనల్ గా ఎంతసేపు వెయిట్ చేయించాక మా ఊపిరి వచ్చాడు.
తాగచ్చేది
తగ్గురు నీకోసమే అది.
నేను చచ్చి ఊరుకుంటాం.
ఏమవ్వదు అలాగా.
నేను చూశాను నీ వీడియో.
ఏది?
మీ మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి పట్టించావుగా.
ఏ అది ఏముండదు, అది స్వీట్ సాస్, అది స్వీట్ చిల్లీ సాస్, అది స్వీట్ చిల్లీ సాస్ అది తిను. బాగానే కవర్ చేసావు నువ్వు. రావడం రావడం లేట్ గా వచ్చావు నువ్వు. వచ్చే లేట్ లో నేను రెండు సమోసాలు తినేసాను.
బ్రో లేట్ నేను కాదు, టైం లేట్.
ఆ టైం ఎప్పుడు లేట్ చేయదు గురు, టైం దాన్ని బట్టి అదే వెళ్తూ ఉంటది, అది ఫిక్స్డ్ టైం అది. సరే గైస్ వెళ్ళి లంచ్ చేసేద్దాం. మన సేనాపతి దగ్గరికి అయితే వచ్చేసాం, చూపిస్తాను మీకు కూడా. సో గైస్ ఇదేనమాట సేనాపతి మిలిటరీ హోటల్. ఇది వచ్చేసరికి మనకి ఫన్ టైమ్స్ క్లబ్ రోడ్ లోని ఉంటది, సేనాపతి టేక్ అవే అని చెప్పి. ఈ రోజు స్పెషల్స్ వచ్చేసరికి వెజ్ మీల్, రాగి సంకటి, నాటుకోడి కూర, నల్ల బిర్యానీయా, చికెన్ ర్యాంబో బిర్యానీ. ఇప్పుడు ఇక్కడ ఉన్న పుంజునే కోస్తారా? కోయిపిచ్చేద్దామా?
పుంజ నెమల్లాగా ఉంది.
నాకేం తెలుసు. నెమల. సైనింగ్ ఆఫ్ గైస్, బై, జై హింద్. సీటింగ్ అయితే సింపుల్ గా ఉంది, చిన్నగా బాగుంది. సో గైస్ ఫస్ట్ వచ్చేసరికి మనం ఇది ఒక పుల్కా కాంబో చెప్పాము. దీని గురించి నాలుగు పుల్కా చికెన్ కర్రీ, ఇదేంటి ఎగ్ ఇది ఒక కర్రీ టైప్ ఇచ్చారు. లాంగ్ వీడియో తీసే ముందు షార్ట్ వీడియో తీస్తాం కాబట్టి ప్లేట్లు కొద్దిగా మెస్సీ మెస్సీగా ఉంటుంది, ఏమనుకోకండి. ఎందుకంటే ఈ మధ్యన షార్ట్లు మనం పోస్ట్ చేయట్లేదు, అందుకని ఫస్ట్ షార్ట్ వీడియో చేశాక లాంగ్ వీడియో చేస్తున్నాను. ఇది పుల్కా తీసుకొని మనకి అండా అండా కీమా కర్రీ ఇది.
బాగుంది, బాగుందిగా. ఓ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో పీస్తోని ఎంత ప్రైస్ ఎంత?
One ninety nine.
Four phulka with anda curry and chicken curry one ninety nine. Second మనం ఇక్కడ నాన్ వెజ్ మీల్స్ చెప్పాము. ఈ మీల్స్ నుండి ఏంటంటే Unlimited Rice with మనకి ఇలాగ మటన్ కర్రీ, ఫిష్ పులుసు అండ్ చికెన్ ఫ్రై అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఎగ్ కూడా. చికెన్ ఫ్రై పీసెస్ చూడండి ఎంత బాగా కుక్ అయినాయో. ఇలా మంచిగా రైస్లో మిక్స్ చేసుకొని గురు దీని మీద కొద్దిగా చారు వెయ్యు.
అంటే మీరు చారు అంటారా రసం అంటారా?
చాలు, కొద్దిగా చికెన్ ఫ్రై రసం కలుపుకొని టేస్ట్ చేద్దాం.
చారు చారు.
ఎలా బా నిజంగా రైస్ ఉత్తి ఫ్రై కలుపుకుని తిన్నా బాగుంది, కానీ కొద్దిగా రసం యాడ్ చేస్తే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది చూడు, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మటన్ కర్రీ. మటన్ కర్రీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. ఈ గ్రేవీ కూడా కలుపుకొని టేస్ట్ చేద్దాం. లైట్గా స్పైసీనెస్ తగులుతూ చాలా బాగుంది. కానీ చికెన్ ఫ్రై అసలు వేరే లెవెల్ గురు, భలే ఉంది అసలు. ఎగ్ కూడా ఇచ్చారు, ఫ్రైడ్ ప్లస్ మసాలా అన్నీ యాడ్ చేసి ఇచ్చారు, సూపర్. మన ఫేవరెట్ ఫిష్ పులుసు వేసుకుందాం. పులుసు మంచిగా కలుపుకొని చిన్న ఫిష్ ముక్కతో పాటు let's have it. అయ్యి బాబోయ్, ముళ్ళు తినేసాను,
అయ్యో,
గుచ్చేసింది పంటికి. అందుకే చూసుకుని తినాలి ఫిష్, ఆత్రం కొద్ది తినకూడదు అది, దాన్ని తినాలంటే ఓపిక ఉండాలి. కానీ ఫిష్ పులుసు టేస్ట్, ఫిష్ టేస్ట్ ఈ మూడు కర్రీల కంటే ఫిష్ పులుసు నాకు చాలా బాగా నచ్చింది. ఆహా. కాబట్టి సపరేట్గా ఇది పండుగ ఫ్రై తీసుకో, చాలా బాగుంది, జ్యూసీగా ఉంది గురు,
నిమ్మకాయ పిండి
కానీ బాగుంది. దాంతోపాటు ఇక్కడ ఒక ఫ్రై బిర్యానీ తీసుకున్నాం. ఇది ఇలాగా దీంతో పాటు మనకి ఇలా చికెన్ రోస్ట్ విత్ గ్రేవీ ఇస్తారు. మన మహబూబ్ బ్రో ట్రై చేశాడు, ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎందుకంటే నేను ఆ చికెన్ పీస్ ఒకటి తిన్నాను, చాలా జ్యూసీగా మంచిగా రోస్ట్ అయ్యి ఉంది. టేస్ట్ ఆ చికెన్ పీస్ టేస్ట్ చేసా బాగుంది. మరి మనం
బాయిల్ చేసి చికెన్ రోస్ట్ చేశారు, దానివల్ల టేస్ట్ చాలా బాగుంది, చాలా బాగుంది.
అది బాగుంది, బాగుందా? మనోడు అది ట్రై చేశాడు, నేనేమో మీల్స్ ట్రై చేశాను. Meals super. Meals ఎంత price?
Three fifty
three fifty రూపీస్కి unlimited rice, chicken, mutton, egg, fish పులుసు, కంప్లీట్ వర్త్, సూపర్.
fish బడ్జెట్ మొత్తం
గురు బయటకు వచ్చినప్పుడు అక్కడ స్పెషల్స్ లోని నల్ల బిర్యానీ అని ఉంది, అదేంటి గురు బ్లాక్ ఉంటుందా?
కాదు, వైట్గా
ఛీ, అది కాదు. అండ్ అక్కడ డెజర్ట్స్ లోని ఆప్రికాట్ డిలైట్ తినేసాం. బట్ వెళ్ళే దారిలో
తినేసాం కాదు, బలవంతంగా తిన్నావు.
బలవంతంగా తినిపించేశాడు. సో గైస్ ఇది వచ్చేసరికి వెళ్ళే దారిలోని కోకో ముంజ్ అనేసి ఒక ఐటమ్ కనిపించింది. ఇది ఒక్కొక్కటి ముప్పై రూపాయలు అంట. ఒకసారి ఇది టేస్ట్ చేద్దాం గురు. ఇందులో ఏముంటది అంటే నేను ఇది ఫస్ట్ టైం తిన్నాను. ఏంటి ఉంటది, ఏంటి దీని సంగతి?
కొబ్బరి కొబ్బరి ఉంటుంది బ్రో,
కొబ్బరి పల్పా, ఓ కొబ్బరి జెల్లీ టైపా?
Jelly type.
Okay okay, కొబ్బరి జెల్లీ టైప్.
ఆహా, పేరేంటి దాని చేదు?
కోకో ముంజ్,
దాంట్లో కోకో ప్లస్ అదే కొబ్బరికాయ ముంజికాయ టైప్ ఉంటుంది.
ముంజికాయలు ఉంటాయి అంతేనా?
అంతే.
తెలియదు అనుకోండి, పిల్లల్ని చేసి ఆడేసుకుంటున్నావా?
లేదు లేదు లేదు.
గైస్ ఏదైనా సరే ఒకసారి ఓపెన్ చేసి టేస్ట్ చేద్దాం. ఓ యాక్చువల్ గా చిన్నప్పుడు ఆ చిన్న జెల్లీ బౌల్స్ టైప్ తినేవాళ్ళం, అందు లోపల చూడు క్యూబ్స్ లాగా వచ్చేవి, సేమ్ అదే ఫీల్ ఇచ్చింది. Wow, jelly time.
Wow, jelly time.
భలే ఉంది గురు. ఏముంది, కొబ్బరి నీళ్ళలోనే అగరగర వేసేసి మనం ఫ్రిడ్జ్ లో పెడితే ఎలా జెల్లీ అయిపోతే అలాగే ఉంది. బట్ బాగుంది, చల్లగా తింటేనే బాగుంటది గైస్, కూలింగ్ లేకపోతే బాగోదు. ఇందు లోపల చూడండి మధ్య మధ్యలో కోకోనట్ పీసెస్. చాలా బాగుంది. నైస్ కదా?
కానీ దీనికంటే గ్రిల్స్ అండ్ రోల్స్ ఇంకా బాగుంటుంది.
ఆహా, వీళ్ళ దగ్గర కంటే
అంటే వీళ్ళ దగ్గర కూడా బాగుండేది, మరేంటో ఇలా ఉంది వాళ్ళ.
అంటే యాక్చువల్గా నాకు ఫస్ట్ టైం ట్రై చేసా కాబట్టి నచ్చింది, పర్లేదు. అంటే నువ్వు డెజర్ట్ లవర్ కదా గురు, నువ్వు ఎలాగో సన్నమయ్యే ఉద్దేశం లేదు, నా దగ్గర కూడా బలవంతంగా అన్ని తినిపించేస్తున్నావు. <laughs> జోకింగ్. బాయ్. సో గైస్ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.